Hello creative people, welcome back to my channel. Hello Kavitha, ఏంటి అంత డల్గా ఉన్నావు? దేని గురించి అంతగా ఆలోచిస్తున్నావు?
ఏం చెప్పమంటావు సౌమ్య, నా దగ్గర ఒక ప్లెయిన్ బ్లౌజ్ ఉంది, అది ఆరెంజ్ కలర్లో. దాన్ని ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను.
నేను ఒకసారి ఆ బ్లౌజ్ని చూడొచ్చా?
తప్పకుండా. ఇక్కడ చూడు, ఇదే ఆ బ్లౌజ్. ఇది మనకు డార్క్ ఆరెంజ్ కలర్లో ఈ విధంగా అయితే ఉంది. దీనికి స్క్వేర్ నెక్తోని నేనైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించాను. అండ్ నేను ఎలాంటి డిజైన్ అనేది ఇక్కడ యూజ్ చేయలేదు. స్లీవ్స్ కూడా నేను షార్ట్ హ్యాండ్సే ప్రిఫర్ చేశాను. కాకపోతే ఇప్పుడు ఇది కంప్లీట్ ప్లెయిన్గా ఉండటం వల్ల కొన్ని రోజులు యూజ్ చేసిన తర్వాత బోరింగ్ ఫీలింగ్ అయితే వచ్చింది. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను.
సరే, నాకు ఒక విషయం చెప్పు. ఈ బ్లౌజ్ ప్లెయిన్గా ఉంది అంటున్నావు కదా, ఈ బ్లౌజ్ నీకు ఫిట్టింగ్ ప్రాబ్లము కరెక్ట్ ఏమీ లేదు కదా?
ఏమీ లేదు, అంతా బాగుంది. కాకపోతే బ్లౌజ్ యూస్ చేయాలని నాకే ఇంట్రెస్ట్ తగ్గిపోయింది.
సరే, ఒక విషయం చెప్పు కవిత, ఈ బ్లౌజ్ని కొంచెం లుక్ చేంజ్ చేస్తే నువ్వు మళ్ళీ రీ యూస్ చేయడానికి రెడీగా ఉన్నావా?
యూస్ చేస్తాను, కాకపోతే దీని లుక్ ఏ విధంగా మార్చాలి?
అది నాకు వదిలేయ్,
ఏం చేస్తావు?
చెప్పను, చేసి చూపిస్తాను.
సరే కానీ
ఇక్కడ చూడు, నేను నీ బ్లౌజ్ని ఏ విధంగా మార్చాను.
ఏంటిది? ఇది నా ప్లెయిన్ బ్లౌజేనా?
అవును, ఇది నీ ప్లెయిన్ బ్లౌజే. ఇక్కడ నేను నార్మల్ బీడెడ్ లేస్ అనేది యూస్ చేశాను. సో మనకు బ్లౌజ్కి బ్లౌజ్లో అక్కడక్కడ మనకు సిల్వర్ లైన్స్ ఉన్నాయి కాబట్టి నేను వైట్ కలర్ బీడెడ్ లేస్ అనేది యూస్ చేశాను. అయితే ఇక్కడ నేను ఎక్స్ట్రాగా మనం డోరీ యాడ్ చే డోరీ టై చేసే దగ్గర ఈ విధంగా పట్టీ అనేది యూస్ చేసి బీడెడ్ టేజిల్ అనేది ఈ విధంగా సెంటర్లో అయితే ఇచ్చాను. అది మాత్రమే కాకుండా నేను నడుము దగ్గర అండ్ నెక్ దగ్గర అదేవిధంగా స్లీవ్స్కి కూడా నేను బీడెడ్ లేస్ అనేది ఈ విధంగా యూస్ చేశాను. సో నీ బ్లౌజ్ లుక్ అనేది కంప్లీట్గా ఈ విధంగా మారిపోయింది. ఇప్పుడు ఈ బ్లౌజ్ యూజ్ చేయడానికి నీకు ఏ ప్రాబ్లం లేదనుకుంటాను.
ఇప్పుడు ఈ బ్లౌజ్ని నేను ఎలాంటి ఫంక్షన్స్కైనా యూజ్ చేయవచ్చు. ఇప్పుడు ఈ బ్లౌజ్ నాకు కొత్తలా కొత్త దానిలాగా అనిపిస్తుంది. Thanks Soumya, ఎలాంటి స్టిచ్చింగ్ చేంజెస్ చేయకుండా బ్లౌజ్ని కొత్త లుక్ ఇచ్చినందుకు thank you.
మీకు ఏ విధంగా అనిపించింది ఈ బ్లౌజ్ ఐడియా? మీకు కూడా ఈ బ్లౌజ్ లుక్ అనేది ఈ విధంగా చేంజ్ చేయడం నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని ఐడియాస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రతి వారం మీరు కొత్త ఐడియాస్ని చూడవచ్చు. Thanks for watching. See you soon in next video. Bye.